బాబాయ్ ఫోన్ లైటింగ్ రాదు. కొంత ఒక 2 మినిట్స్ ఉండు. ఏంటి?
హాయ్ అండి, షిరిడి Day 2 vlog. ఇది వచ్చేసరికి Day 2 వ్లాగ్లోని మాకు వర్షాలు అయితే తగ్గాయండి. చక్కగా బాబా దర్శనం అయ్యాక మేము బాబాకు దండం పెట్టుకున్నాం. ఫస్ట్ టైం వచ్చాం తండ్రి, అన్నీ చూద్దామని, మాకు కొంచెం చూపించేటట్టు అంతా వాతావరణం బాగుండేటట్టు చూడంటే చక్కగా మాకు వర్షం అది ఏమీ లేదు. హ్యాపీగా Day 2 vlog అయితే కంటిన్యూగా నెక్స్ట్ డే ఆ రోజు ఎక్కడికెక్కడ వెళ్ళామో ఈ వీడియోలో షేర్ చేస్తాను. కొంచెం వీడియో లెంతీగా ఉంటుందండి, స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా చూసి, అండ్ వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. అండ్ మేము మార్నింగ్ 7 కల్లా స్టార్ట్ అయ్యామండి. అంటే నాసిక్ మొత్తం చూద్దామని చెప్పేసి టెంపుల్స్ అన్నీని. అక్కడ మనకు టెంపుల్స్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, జట్కా బండిల్లో వెళ్తారు. ఇక్కడ దానిమ్మకాయలు అమ్ముతున్నారు. గ్లాస్ వచ్చేసరికి 20 రూపీస్. ఇక్కడ ఒక బాబు అయితే తీసుకొచ్చాడు. దానిమ్మకాయలు ఎక్కువ ఉంటాయండి, దానిమ్మ పళ్ళు అయితే చాలా కొంచెం తక్కువే కాస్ట్. అక్కడ వచ్చేసరికి మేము వెహికల్ అయితే మాట్లాడుకుని మేము నాసిక్ అయితే వెళ్తున్నామండి. మేము 2 డేస్కి ఒక వెహికల్ మాట్లాడేసుకున్నాం. 2 డేస్కి కూడా మేము వెహికల్ ప్రైస్ వచ్చేసరికి 8,000కి అయితే మాట్లాడుకున్నాము. అంటే మనం కొంచెం బార్గెయిన్ చేస్తే తగ్గిస్తారు, కాకపోతే 8,000 అంటే పర్లేదండి. మేము ఒక 12 మెంబర్స్ వెళ్ళామని చెప్పాను కదా, కొంచెం పెద్ద వెహికల్లోని ఇలా 8,000కి అయితే 2 డేస్కి మాట్లాడుకుని స్టార్ట్ అయ్యాం. మార్నింగ్ బయలుదేరడం వల్ల ఇంకా ఏమీ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. మేము నాసిక్ వెళ్ళే దారిలోని రెస్టారెంట్ ఉంటే హోటల్ లాంటిది, అక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసి అక్కడ ఆగాము. అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. ఇది వచ్చేసరికి మనకి పావుబాజీ ఉంటుంది కదా, అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. పావుబాజీలోని మిక్చర్ అవన్నీ వేసి కర్రీలో చేస్తున్నారు. అది వాళ్ళు అక్కడ అలా తింటారనుకుంటాను. జస్ట్ మీకు వీడియో క్లిప్ అయితే చూపిస్తున్నాను. అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుందండి. మేము వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా బ్రెడ్ అలాంటివే తినాలనుకున్నాం, కానీ మన చక్కగా అన్నీ దొరుకుతాయి. ఇడ్లీ దోశ అన్నీ కూడా మనకి టిఫిన్, ఆల్ టిఫిన్స్ కూడా మనకి అక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. మేము నాసిక్ బయలుదేరుతున్నాము. ఎర్లీగా బయలుదేరితే కొంచెం లాంగ్ వస్తుంది నాసిక్ వచ్చేసరికి, అందుకని ఇంకా త్వరగానే బయలుదేరిపోయాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి నాసిక్ వెళ్ళినప్పుడు ముక్తిధాము టెంపుల్ అయితే ఉంటుందండి. మనకి ఇన్ని టెంపుల్స్ అని చెప్పేసి వాళ్ళు చెప్తారు, వాళ్ళొక కార్డ్ అయితే ఇస్తారు మనకి. ఇన్ని ఈ వేలోని ఇన్ని ట్రిప్స్ ఉంటాయి, ఇన్ని టెంపుల్స్ అని. మొత్తం చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి నాసిక్లోని. అవన్నీ కూడా మేము తిరిగాము. ఇది వచ్చేసరికి ముక్తిధామ్ టెంపుల్, పాలరాయి ఉంటుంది కదా ఆ టైప్ అయితే మనకి ఇక్కడ ఆ టెంపుల్ అయితే కట్టారు. చాలా బాగుందండి ముక్తిధామ్ టెంపుల్ వచ్చేసరికి.
లోపల వచ్చేసరికి మనకి ఇలా అన్ని దేవుళ్ళ ఫొటోస్ అన్నీ ఉంటాయి. వాళ్ళు మెడిటేషన్ చేసిన వాళ్ళు దేవుళ్ళవి అన్నీ కూడా ఉంటాయి. అన్ని దేవుళ్ళు ఫొటోస్ ఇక్కడైతే ఉంటాయండి. మొత్తం పాలరాయితోటి ఇలా మొత్తం కట్టారు. ఇక్కడ మొత్తం లింగాలు, అన్ని లింగాలు కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా, అన్నీ కూడా పేర్లతోటి నందీశ్వరుడు లింగం అలా మొత్తం ఇక్కడ మొత్తం పాలరాయితోటే కట్టారు. చాలా బాగుందండి. ఇది కూడా ముక్తిధామ్ టెంపుల్ అయితే చూడాలి. చక్కగా త్రిశూలం, డమరుకం ఇవన్నీ కలిపి ఇలా మొత్తం కట్టారు. మొత్తం లింగాలు కూడా ఇవన్నీ పేర్లతోటే మనకు అక్కడ ఉంటాయి. అలాగే కాశీ విశ్వనాథ్ లింగం ఇక్కడ వచ్చేసరికి. అలాగే సీతారాములు వారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయండి. పైన సూర్యభగవానుడి విగ్రహం ఆ టైపు మొత్తం ఈ టెంపుల్ సరౌండింగ్ అంతా లోపల ఇలా ఉంటుంది. చక్కగా మొత్తం పాలరాయేనండి. ఆంజనేయ స్వామి చూసారా, చక్కగా గిరిపర్వతం ఎత్తుకున్నట్టు ఇది కూడా పాలరాయే. ఇది వచ్చేసరికి టెంపుల్ బయట ఇదంతానా. తర్వాత షాపింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే షాపింగ్ ప్రైజెస్ కూడా తక్కువ ఉంటాయండి. చిన్న చిన్న ప్యాకెట్స్ మనకి ఏ ప్యాకెట్స్ అయినా 20 రూపీస్, 30 రూపీస్ చాలా తక్కువ ప్రైజ్లు అయితే ఉంటుంది. ఇక్కడ కంపల్సరీగా షాపింగ్ అయితే చేయడానికి ట్రై చేయండి, కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. మేము అక్కడి నుంచి త్రివేణి సంగమానికి అయితే వచ్చామండి. ఇక్కడ గోదావరి నది పుట్టిన సంగమం ఇది త్రివేణి సంగమం. మూడు నదులు కలయిక. ఇక్కడ వచ్చేసరికి అరుణ, వరుణ, గోదావరి. ఇక్కడ నందీశ్వరుడు నోట్లోంచి వాటర్ వస్తుంది కదా, మూడు వాటర్ కూడా మనం నెత్తి మీద చల్లుకోవడం కానీ తాగడం కానీ చేస్తే చాలా మంచిది. పక్కనే శివాభిషేకం అది చేసుకోవచ్చు చక్కగా. త్రివేణి సంగమం పెద్దది ఉంటుందండి ఆ సంగమం కూడా. చక్కగా స్నానాలు అవి చేసుకునే వాళ్ళు స్నానాలు చేసుకుంటారు. పక్కన పక్కన మనకి చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి. ఎక్కువ శివుడి టెంపుల్స్ అయితే ఉంటాయి. లింగాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. చక్కగా ఆ త్రివేణి సంగమం దగ్గర ఆ ఈశ్వరుడికి మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. పక్కనే టెంపుల్స్ చాలా ఉన్నాయి. అన్ని టెంపుల్స్ కూడా ఇక్కడైతే మనకి సరౌండింగ్లోనైతే ఉన్నాయి ఈ త్రివేణి సంగమం దగ్గర. అలాగే ఇక్కడ రామకుండని పేరు కూడా ఉందండి. రాముల వారు కూడా వనవాసం చేసినప్పుడు త్రివేణి సంగమం దగ్గర రోజు స్నానం ఆచరించి వెళ్ళేవారంట. అందుకని రామగుండని కూడా దీనికి పేరైతే ఉంది. దశరథ మహారాజు చనిపోయినప్పుడు రాముల వారు ఇక్కడే పిండతర్పణం చేశారంటండి. అలాగే చాలామంది పెద్దవాళ్ళు ఇక్కడ పిండతర్పణం చేశారంట, చాలా మహామునులు వాళ్ళందరూను. అందుకని ఇక్కడ చాలామంది పిండతర్పణాలు అయితే చేస్తారు. చాలా మామూలుగా దర్శనానికి వస్తారు కదా వాళ్ళు, చాలామంది పిండతర్పణాలు అయితే చేసుకుంటారు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి. ఇక్కడ గోదావరి అమ్మవారు చూసారా, గోదావరి మాత చాలా బాగుంది. అమ్మ చక్కగా చూడముచ్చటగా ఉంది చూడటానికి. పక్కనే శివాలయం అయితే ఉందండి. మనకు ఒకవేళ శివానికి అభిషేకం డైరెక్ట్గా మనం చేసుకోవాలనుకుంటే చక్క పాలు నీళ్ళు అన్నీ.
త్రివేణి సంగమం అయిపోయాక ఇక్కడ పంచవటికి వచ్చామండి. ఎంట్రీ టికెట్ 2 రూపీస్ కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా రామాయణంకి సంబంధించిన ఫొటోస్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ మొత్తం సీతారాముల వనవాసం చేసిన ప్రదేశం ఇదంతా కూడా. సీతాదేవి రావణాసురుడికి పళ్ళు పలహారాలు అవి ఇస్తుంది కదా, అవన్నీ ఫొటోస్ అయితే ఇక్కడ ఉంటాయి. మొత్తం రామాయణం హిస్టరీ అంతా ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ చాలా పెద్ద మర్రి చెట్లు అయితే ఉంటాయండి. ప్రతి మర్రి చెట్టుకి కూడా ఒక్కొక్క పేరు అయితే ఉంటుంది. అలాగే ప్రతి మర్రి చెట్టు మీద నెంబర్ కూడా ఉంటుంది. అలాగే 5 మర్రి చెట్లు ఉంటాయి, అందుకని పంచవటి అని అంటాము. ఈ గృహ చూసారా, ఇది సీతాదేవి నివసించిన గృహ. లోపల అమ్మవారు ఉండేవారు. ఈ లోపలే మన సీతాదేవి నివసించారు. అలాగే లోపలికి వెళ్ళాక మనకి ఇలా రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు విగ్రహాలు అయితే ఉంటాయండి. లోపలికి కొంచెం వెళ్ళడానికి హార్ట్ పేషెంట్స్ కానీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అస్సలు వెళ్ళలేరండి. సొరంగంలా ఉంటుంది గృహ వచ్చేసరికి, చిన్న ఇల్లా ఉంటుంది బయట. లోపలికి వెళ్ళాక చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బ్రీతింగ్ ఇష్యూస్ అయ్యి ఉంటే లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చక్కగా మనకి అక్కడికి వెళ్ళాక చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకో తెలియదు, అమ్మవారు నివసించిన ప్రదేశం అయి ఉంటుంది.
రాములు వారు 14
14 సంవత్సరాల అరణ్యవాసం ఇక్కడే చేశారండి అని కథలో అయితే ఉంటుంది. అగస్త్య మహాముని చెప్పారు, వీళ్ళైతే ఇక్కడ నివసించారని చెప్పేసి కథలు అయితే ఉంటాయి. పర్ణశాల ఇవన్నీ అయితే ఉంటాయండి. అలాగే రాములు వారు లక్ష్మణుడు వేటకు వెళ్ళినప్పుడు గుర్తించడానికి వీలుగా ఉంటుందని ఇక్కడ 5 మర్రి చెట్లు అయితే ఉంటాయి. దానికి ఆ పేరు అయితే వచ్చింది, పంచవటి అని పేరు. మర్రి చెట్లు ఒకదానికొకటి సంబంధం అయితే ఉంటుందండి. మొత్తం సరౌండింగ్ 5 మనకి ఉంటాయి. అలాగే పక్కన షాప్స్ ఇవన్నీ మొత్తం ఉన్నాయి. పక్కన రాములు వారు ఫొటోస్ అయితే ఉంటాయి, విగ్రహాల టైపు. ఇక్కడంతా షాపింగ్. అక్కడి నుంచి ఆ టెంపుల్ అన్ని దర్శనం అయిపోయాక మళ్ళీ ఆటో అయితే ఎక్కాము. అక్కడి నుంచి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది కాలారాం మందిర్. ఇది కూడా చాలా పెద్ద టెంపుల్. ఈ మందిర్ వచ్చేసరికి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా, మొత్తం చాలా పురాతనమైన ఆలయం వచ్చేసరికి ఇవన్నీ కూడా చక్కగా మంచి కట్టడాలు అవి చాలా బాగున్నాయి. పెద్ద ఆలయం ఇది కూడా, కాలరాం మందిరు. ఇది హిందీలో కాలరామ్ అని చెప్పేసి అంటారండి, తెలుగులో నల్లరాముడు అని కూడా అంటారు. మనకి లోపల మొత్తం ఆలయంలో ఇలా అయితే ఉంటుంది. రాములు వారు, సీతా లక్ష్మణుడు ఉంటారు. మనకి విగ్రహాలు అయితే గర్భగుడిలోని. ఇదంతా మొత్తం టెంపుల్ సరౌండింగ్ ఇదంతా.
మనకి ముక్తిధామ్ టెంపుల్ వరకు వెహికల్ అయితే ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి ఆటో అయితే పెట్టుకోవాలి. అంటే త్రివేణి సంగమం, కాలారాం టెంపుల్కి, కాలారాం టెంపుల్ ఉంది కదా, ఇవన్నీ కూడా మనం ఆటోలోనే వెళ్ళాలండి. అక్కడ నుంచి 1 km అలా ఉంటుంది ఒక్కొక్క టెంపుల్ డిస్టెన్స్. కాకపోతే ముక్తిధామ్ టెంపుల్ నుంచి మనకి ఇవన్నీ చూసుకోవాలంటే రోడ్డు చిన్నగా ఉంటుంది. అందువల్ల మనకి పెద్ద వెహికల్స్ అయితే అలో చేయరు. ఓన్లీ అక్కడ ఆటోలు అయితే ఉంటాయి, సర్వీస్ ఆటోలు ఉంటాయి కదా, అవి అయితే ఉంటాయి. అక్కడ నుంచి ఓన్లీ ఆటోలు అయితే వెళ్ళాలి. మనం ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఇంకా దాని మెంబర్స్ని బట్టి ఆటోలు అయితే బుక్ చేసుకోవాలి. ఒక 2 ఆటోలు అయితే బుక్ చేసుకొని అక్కడ నుంచి టెంపుల్స్ అన్నీ మేము కవర్ చేసుకున్నాం. ఇక్కడ కాలారాము, త్రివేణి సంగమం, పంచవటి ఇవన్నీ కూడా మేము ఆటోలో అయితే తిరిగామండి. ఇవన్నీ కూడా చూసుకొని ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది, పెద్ద విగ్రహం ఆ టెంపుల్ దగ్గరే. భోజనం టైం అయిందండి. చక్కగా భోజనం చేద్దామని చెప్పేసి ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. ఇదేమో అప్పడాల్లా ఉన్నాయి, వెరైటీగా ఉంది కదా, మనకి ఏమైనా వెరైటీగా ఉంటే తినాలనిపిస్తుంది కదా. మేము కూడా ఒకటి ఆర్డర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. దీని పేరు కొంచెం ఐడియా లేదు నాకు. అక్కడి నుంచి భోజనం చేసి మేము త్రయంబకేశ్వరం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మాతో పాటు క్లైమేట్ కూడా భలే చాలా బాగుంది. క్లౌడీగా ఉంది వాతావరణం కూడా, మంచి గ్రీనరీ, చుట్టూ కొండలు, అక్కడ వాతావరణం చాలా బాగుందండి ఆ రోజు. అలాగే మనకి అక్కడ త్రయంబకేశ్వరం వెళ్ళినప్పుడు ఒక పోర్ట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే అక్కడ వెళ్ళడానికి మనకి టైం సరిపోదు. త్రయంబకేశ్వరం వెళ్ళేసరికి కొంచెం లాంగ్ కదా, టైం పట్టేస్తుంది. మనం ఈ త్రయంబకేశ్వరం వచ్చినప్పుడు మన వెహికల్లోనే వచ్చేయచ్చండి. అది పూణే హైవే కనుక చక్కగా మంచిగా వెహికల్స్ అయితే ఎలా ఉంటుంది, బస్సెస్ ఉంటాయి, అన్నీ కూడా అందుబాటులో అయితే మనకి ఉంటాయి ఈ త్రయంబకేశ్వరం. అండ్ మనకి ఇక్కడ ఎంట్రన్స్ గేట్ అయితే ఎలా ఉంటుంది, షిరిడి వే ఇవన్నీ కూడా. త్రయంబకేశ్వరం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదంతా పార్కింగ్ ప్లేస్.
స్ట్రైట్ టెంపుల్ స్ట్రైట్ అదే. ఓం నమ శివాయ. బొట్టు. ఓం నమో నమో.
మనకి టెంపుల్ చూసారా, కొండల మధ్యలోని టెంపుల్ చాలా బాగా కనిపిస్తుంది కదా, వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం ఫుడ్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ కోవా ఎక్కువ ఉంటుంది, నాసిక్ మహారాష్ట్ర కూడా ఎక్కువ కోవా అయితే అమ్ముతారు. అండ్ పువ్వులు అయితే ఉన్నాయి మనకి టెంపుల్ దగ్గర. పువ్వులు బుట్టలతో అయితే ఇస్తారండి. కొబ్బరికాయ, గంగాజలం ఇవన్నీ కలిపి అభిషేకానికి అని చెప్పేసి అన్నీ కూడా మనకి కిట్ అయితే ఇస్తారు. కొంతమంది సింగిల్గా పువ్వులు పట్టుకెళ్ళాలంటే పట్టుకెళ్ళొచ్చు. అన్ని రకాల పువ్వులు కూడా ఇక్కడ మనకి అందుబాటులో అయితే ఉంటాయి. విభూది అన్నీ కూడా ఇక్కడ మనకు ఉంటాయి. మేము ఇంకా దర్శనం చేసుకోవడానికి ఇక్కడ క్యూ లైన్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఆ రోజుకు రోజు క్రౌడ్ ఎక్కువే ఉంది. మనకి అక్కడ లైవ్ దర్శనాలు అయితే ఉంటాయి. మనకి అక్కడ లైవ్ అయితే ఉంటుంది. శివాలయ తండ్రికి ఎలా అభిషేకం చేస్తున్నారు, ఏంటి, ఎలా క్లీన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనకు అక్కడ మొత్తం లైవ్ అయితే ఉంటుంది. మనకి లింగం చూసారు, అసలు పైకి కనిపించదు, లోపలకు ఉంటుంది, భూమిలో ఉన్నట్టు లింగం. ఇక్కడ స్పెషల్ ఈ జ్యోతిర్లింగంలోని మహారాష్ట్ర జ్యోతిర్లింగం ఈ త్రయంబకేశ్వరంలోని స్పెషల్ అదండి. అలాగే మూడు చిన్న చిన్న లింగాలు ఉంటాయండి. ఆ మూడు లింగాలు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. ఈ మూడు కూడా మనకి చాలా లింగాలు చిన్న చిన్న ఉంటాయి. వాటిలోని క్లీన్ చేసి ఎప్పటికప్పుడు నీళ్ళైతే అలా వేస్తూ ఉంటారు. అలాగే మొత్తం మొత్తం రెడీ చేశాక అలంకారం అంతా అయిపోయాక చక్కగా ఇలా మనకి లైవ్ దర్శనం అయితే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది అక్కడ త్రయంబకేశ్వరం టెంపుల్లోని ఆ శివయ్య దర్శనం అయితే. అలాగే మనకి టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్, మొత్తం నల్లరాయితోటి చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. లోపలైతే ఇలా ఉంటుంది. మనకి 3.5 అవర్ పట్టిందండి దర్శనానికి. మేము ఫ్రీ దర్శనమే తీసుకున్నాము. లేదు మనకి స్పెషల్ దర్శనం ఉంటుంది, ఒకవేళ టికెట్ తీసుకోవాలనుకుంటే 200 300 ఉంటుంది. అది తీసుకున్నా సరే అంతే టైం పట్టింది. అంటే ఆ రోజు క్రౌడ్ అంత ఎక్కువ ఉంది దానివల్ల. లేదు అంటే మనకి స్పెషల్ దర్శనం ఒక 20 మినిట్స్ ఆర్ హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. క్రౌడ్ బట్టి ఆ రోజు దర్శనం అయితే ఉంటుంది మనకి టైమింగు. లోపల మొత్తం ఇలా అయితే ఉంటుంది ఆలయం లోపలంతా. ఎక్కడికక్కడ టీవీలు అయితే పెడుతూ ఉంటారు. మనకి చక్కగా ఆ విగ్రహం దగ్గర మనకి ఏమేమి ఉంటుంది, ఎలా చేస్తున్నారు, అభిషేకం, పూజ అన్నీ కూడా మనం లైవ్లో అయితే చూడొచ్చు. ఆ రోజు చూసారా జనాలు ఎంతమంది ఉన్నారు, చక్కగా అక్కడ పూజలు అయితే చేస్తున్నారు. మనకి గోపురం పైన లోపల గుడిలోని గోపురం పైకి అలా ఉంటుంది సీలింగ్. మొత్తం నల్లరాయితోటి స్టోన్ తోటి ఈ టెంపుల్ అయితే నిర్మించారు. అలాగే పూజలు కూడా చేసుకుంటున్నారండి కొంతమంది, అభిషేకాలు అవి చేసుకుంటారు కదా, అవన్నీ కూడా మనకి పూజారుల చేత పూజలు అయితే చేయించుకుంటున్నారు. మేము దర్శనం అయిపోయి ఇంకా బయటకు వచ్చేసరికి 7:30 అలా అయిపోయిందండి.
మనకి టెంపుల్ బయట మొత్తం వ్యూ ఇలా ఉంటుంది. చాలా పెద్ద ఆలయం అండి ఈ టెంపుల్ కూడా. చక్కగా మనకి వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తారు కదా, పెద్ద త్రిశూలం, అలాగే టెంపుల్ కూడా ఎంత బాగుందో చూడడానికి. మనకి జ్యోతిర్లింగాల్లోని 10వ జ్యోతిర్లింగం అండి. మహారాష్ట్రలో 3 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. 3 జ్యోతిర్లింగాల్లో మేము ఒక జ్యోతిర్లింగం అయితే దర్శనం చేసుకున్నాం. ఆ శివయ్య దర్శనం చాలా బాగా అయింది. మనం త్రయంబకేశ్వరం 1 డే స్పెండ్ చేస్తే బాగుంటుంది. చక్కగా మనకి టెంపుల్ చూడడానికి పక్కన నది ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే మేము ఒక వేలో వచ్చాం కదా, అంటే మార్నింగ్ బయలుదేరి ఒక్కొక్క టెంపుల్ చూసుకుంటూ రావడం వల్ల త్రయంబకేశ్వరం వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా జస్ట్ అలా ఒకసారి షాపింగ్ అది చూసుకొని ఇంకా మేము మొత్తం ఒకసారి అలా షాపింగ్ చూసుకొని, అంటే ఆన్ the వేనే మనం వెహికల్ దగ్గరికి వెళ్ళడానికి ఇవన్నీ దాటుకొని వెళ్ళాలి. సో ఒకసారి అలా వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ శంఖాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే క్లైమేట్ కూడా చాలా మొత్తం మబ్బులతో ఉందండి. మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి వర్షం పడిపోతుందేమో, చాలా లాంగ్ కదా అని చెప్పేసి నాసిక్ వెళ్ళాలి కదా, బాగా దూరం కదా అని చెప్పేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. కొంచెం ఎర్లీగా వస్తే ఇంకా బాగున్నేమో మొత్తం చూడడానికి అనిపించింది. త్రయంబకేశ్వరం టెంపుల్ అయితే చక్కగా మాకు ఒక జ్యోతిర్లింగం దర్శనం అయిందని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి త్రయంబకేశ్వరం. అలాగే మనకి ఇక్కడ మొత్తం షాపింగ్ అది ఉంటాయి. అలాగే డమరుకాలు ఎక్కువ ఉంటాయండి. డమరుకం చిన్న చిన్న ఉంటాయి, పెద్ద ఉంటాయి. అలా డమరుకాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదంతా మొత్తం షాపింగే. ఇవన్నీ దాటుకొని వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మనం త్రయంబకేశ్వరం వచ్చేటప్పటికి మన వెహికల్ పెట్టుకున్నాం కదా, ఆ వెహికల్ అయితే వచ్చామండి. మనం కాలారాం టెంపుల్, అలాగే త్రివేణి సంగమం అవన్నీ కూడా మనం ఆటోలో అయితే వెళ్ళాలి. ఎందుకంటే అది చాలా చిన్న ప్లేసు, ఆ సరౌండింగ్ అంతా. అందుకని మనం పెద్ద వెహికల్ అయితే అలో చెయ్యరు. అందుకని అక్కడికి అయితే వెళ్ళాం. అక్కడి నుంచి ఇంకా నాసిక్ అయితే వచ్చాం. మళ్ళీ బాబా టెంపుల్ దాటుకొని మన రూమ్కి అయితే వస్తాం.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి డే 2 వ్లాగ్లోని నాసిక్లో ఉన్న టెంపుల్స్ అన్నీ అయితే కవర్ చేసాం. త్రయంబకేశ్వరం, ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కవర్ చేసాము. అండ్ కంప్లీట్ ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే డే 3 వ్లాగ్ చూడాలి, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు. అండ్ మీతో ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. త్రయంబకేశ్వరం టెంపుల్ అయితే చాలా బాగుందండి. అలాగే చాలా క్రౌడ్ అయితే ఉంది ఈరోజు. అండ్ మాకు 3.5 అవర్స్ అలా పట్టింది దర్శనం వచ్చేసరికి. కానీ చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది. ఈవినింగ్ మాది దర్శనం అయ్యేసరికి ఈవినింగ్ అయితే అయింది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. అక్కడ కొండలు ఎక్కువ ఉన్నాయి, దానివల్ల క్లౌడీగా ఉంది క్లైమేట్ కూడా. ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. And thank you, bye.